ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వృశ్చిక లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ ఏ టైంలో అవుతుంది, అది వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఏ డేట్స్లో ఏ దశ ఏ అంతర్దశల్లో అవుతుంది అనే విషయాలతో పాటు ట్రాన్సిషన్ అంటే గోచార రీత్యా గ్రహాలు అంటే మనకు గురువు మారుతున్నాడు, రాహు మారుతున్నాడు, శని మారుతున్నాడు అంటున్నారు కదా, గోచార గ్రహాలను ఉపయోగించి మ్యారేజ్ ఏ టైంలో అవుతుంది, పర్టికులర్గా ఏ పీరియడ్లో అవుతుంది ఎలా తెలుసుకోవాలి. అలాగే దీంతోపాటు Late marriage, డిలే మ్యారేజీ, లేదంటే ఏదో కొన్ని భ్రమలతోనూ కొన్ని వ్యామోహాలతోనూ మ్యారేజ్ని చేతులారా డిలే చేసుకోవడం, చాలా వయసు వచ్చిన తర్వాత వాటిలోంచి బయటపడినప్పటికీ కూడా అప్పుడు మ్యారేజ్ చేసుకుందాం అంటే పరిస్థితులు అనుకూలించకపోవడం, ఇలాంటి ఏ గ్రహస్థితుల వల్ల ఇలా పరిస్థితులు ఉంటున్నాయి, ఇలాంటి విషయాలతో ఈ వీడియోని మేము ముందుకు తీసుకొస్తున్నాం. తప్పకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో కానీ వృశ్చిక లగ్నంలో కానీ, లగ్నం అయితే మాత్రం 100%, రాశి అయితే మాత్రం ఒక 60 to 70% వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి మ్యారేజ్ వ్యక్తిగత జాతక రీత్యా ఏ టైంలో అవుతుంది, ఏ దశలు ఏ అంతర్దశల్లో మ్యారేజ్ ఖచ్చితంగా అవుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఎవరికైనా సరే జాతక చక్రంలో మ్యారేజ్ అనేది ఒకటో స్థానాధిపతి అంటే మనం అనమాట. మనం మ్యారేజ్ ఎప్పుడు చేసుకుంటాం. ఏడో స్థానాధిపతి మనకు వచ్చే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు. అదే తొమ్మిదో స్థానాధిపతి మన లైఫ్ అనమాట, మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఇద్దరి మధ్య కాంపాక్టివిటీ ఎలా ఉంటుంది. అలాగే 12వ స్థానం వచ్చేసరికి వాళ్ళిద్దరి మధ్య శృంగార జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ చూపిస్తాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మ్యారేజ్ విషయం వచ్చేసరికి మీకు 1వ స్థానాధిపతి అయిన కుజుడు, అలాగే 7వ స్థానాధిపతి అయిన శుక్రుడు, 9వ స్థానాధిపతి చంద్రుడు, అలాగే 12వ స్థానాధిపతి కూడా శుక్రుడు అనమాట. ఇక్కడ 7, 12 స్థానాధిపతులు శుక్రుడే అనమాట. అంటే 3 గ్రహాలు కుజుడు, శుక్రుడు, చంద్రుడు, ఈ 3 గ్రహాల యొక్క పరిస్థితిని బట్టి మ్యారేజ్ డిపెండ్ అవుతుందన్నమాట. అంటే ఈ గ్రహాలు ఎలా ఉంటే, ఏ దశల్లో ఉంటే మ్యారేజ్ అవుతుంది అంటే ఎప్పుడైనా సరే మీకు దశ, అంతర్దశ, విశ్వంతరి దశ మూడు వరకు అనమాట. దశ, అంతర్దశ, విశ్వంతరి దశల్లో ఈ 2 గ్రహాల్లో అంటే ఏంటంటే ఇప్పుడు చూడండి, మీకు కుజమహాదశలో శుక్ర అంతర్దశ, తర్వాత విశ్వంతరి దశ ఏమన్నా పర్లేదు, లేకపోతే కుజమహాదశలో వేరే గ్రహం ఉండి విశ్వంతరి దశలో శుక్రుడు ఉన్నా, అంటే మొత్తం 3 గ్రహాల్లో 2 గ్రహాలు దశ, అంతర్దశ, విశ్వంతర దశలో ఎక్కడైనా ఉంటే మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే కుజ శుక్ర చంద్రులున్నా, చంద్ర శుక్ర కుజులున్నా, లేకపోతే చంద్ర శుక్రులున్నా, శుక్ర కుజులున్నా వాళ్ళతో ఈ దశ, అంతర్దశ, విశ్వంతర దశలో మూడిట్లో మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఒకవేళ రిపీట్ అయినా అంటే ఏంటంటే ఈ కుజుడు శుక్రుడు మళ్ళీ కుజుడు ఉన్నా, లేకపోతే కుజుడు చంద్రుడు చంద్రుడు ఉన్నా, అలా 2 సార్లు ఈ గ్రహాలు రిపీట్ అయినా కూడా చాలా వరకు మ్యారేజ్ టైం వచ్చినట్టే అనమాట. ఇది 3 ఆటల్లో చూడాలి, దశ, అంతర్దశ, విశ్వంతరి దశ. ఇలా చూసినప్పుడు వీటిల్లో ఏ 2 గ్రహాలైనా సరే దశ అంతర్దశల్లో ఉంటే విశ్వంతరి దశ వరకు చాలా వరకు ఆ టైంలో మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దాని తర్వాత అందరికీ తెలిసింది, ఇప్పుడు చెప్పాను కదా, 7th lord చాలా చాలా ఇంపార్టెంట్. 7th lord దశ అంతర్దశలో మన కొత్తగా ఒక వ్యక్తి మన జీవితంలో వస్తున్నాడని అర్థం అనమాట. కాబట్టి ఎవరి జాతక చక్రంలో అయినా ఏ దశలు జరిగినప్పటికీ, అది ఏ దశ అయినప్పటికీ కూడా అంతర్దశలో మీకు శుక్రుడు వస్తే, రవిలో శుక్రుడు, చంద్రుడు శుక్రుడు, కుజుడిలో శుక్రుడు, ఇలా రాహులో శుక్రుడు, ఏ అంతర్దశలో అయినా సప్తమాధిపతి అంతర్దశ వస్తే తప్పకుండా ఆ టైంలో మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇది కాకుండా చాలామంది చెప్తూ ఉంటారు, నేను అనుకోలేదు, ఇంకో 2 ఏళ్ళకి మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాను, సడన్గా ఇంట్లో వాళ్ళు సెట్ చేశారు, అసలు ఊహించలేదు మేము కూడా ఇలా సంబంధం వస్తుందని, సంబంధం బాగుందని నేను అనుకోకుండా అనేసాను, పెళ్ళికి ముందు కానీ పెళ్ళి అయిపోయిన సంవత్సరానికి కానీ అంటూ ఉంటారు అనమాట. ఇది సడన్గా మ్యారేజ్ అయిపోవడానికి మీకు తెలియకుండా అని కాదు, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా కొంచెం చదువుకుందామనో, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టినాక చేసుకుందామనో, లేకపోతే ఇంట్లో వాళ్ళ పరిస్థితులను చక్కబెట్టినాక చేసుకుందామనో, లేకపోతే అన్నదమ్ములు అక్క చెల్లి పెళ్ళిళ్ళు అయినాక చేసుకుందామనో, ఇలా ప్లాన్ చేసుకున్న సడన్గా మ్యారేజ్ అయిపోవడానికి కారణం ఏంటంటే అది సప్తమ స్థానంలో ఏదైనా గ్రహం ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అది ఎలా అంటే ఇప్పుడు సప్తమ స్థానంలో సప్తమాధిపతి కాకుండా రవో, బుధుడు, గురువో ఏదో గ్రహం, ఏదో గ్రహం, లేకపోతే 2-3 గ్రహాలు ఏదో గ్రహం ఉండి ఆ సప్తమ స్థానంలో ఉన్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో, గ్రహం అయితే ఏదైతే ఉందో అది ఏ నక్షత్రంలో ఉంటుందో ఆ నక్షత్రాధిపతి ఏ గ్రహం అవుతాడో ఆ గ్రహం యొక్క అంతర్దశలో చాలా వరకు మొదట్లోనో మధ్యలోనో లాస్ట్లోనో చివరికైనా సరే ఆ గ్రహం మీకు సడన్గా మ్యారేజ్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, if you are ready for marriage అంటే ఏంటంటే 25 ఏళ్ళు, 24 ఏళ్ళు, 25 ఏళ్ళు దాటిన వాళ్ళకి మాత్రమే, 12 ఏళ్ళు 15 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి కూడా మ్యారేజ్ అయిపోతుందంటే కాదు. మీకు ఇలా 25 ఏళ్ళు వచ్చి కొంతవరకు మ్యారేజ్ టైం అనుకూలంగా ఉండి, నెక్స్ట్ ఏంటంటే జాతక చక్రంలో గురువు శుక్రుడు వీళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఆ టైం వచ్చేసరికి మ్యారేజ్ అయిపోతుంది అనమాట. అయితే అలా వచ్చిన అవట్లేదంటే అది డిలే మ్యారేజ్ ఉంటే ఆ డిలే మ్యారేజ్ ఎందుకు అవుతుంది అనేది వీడియో చివరిలో ఒకసారి మనం చూద్దాం అనమాట. ఇక ఇలా ఎప్పుడైతే మనం సప్తమాధిపతి ఉన్న నక్షత్రాధిపతి గ్రహం ఏదైతే ఉంటుందో ఆ గ్రహం అంతర్దశలో చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ కాంబినేషన్ ఏంటంటే మీకు ఎలాంటి గ్రహాల అనుకూలత ఉన్నా లేకపోయినా, అది ఫస్ట్ మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్, ఏ మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నా, ఎవరి జాతక చక్రంలో అయినా సరే శుభగ్రహాలు, అత్యంత శుభగ్రహాలైన గురువు శుక్రుడు యొక్క దశలో అంతర్దశలు, గురువులో శుక్రుడు కానీ శుక్రులో గురువు కానీ ఈ దశ అంతర్దశలో మ్యారేజ్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఆ టైంలో మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక గోచారాన్ని బట్టి అంటే ఇప్పుడు మనకి గురువు మారుతున్నాడు, శని మారుతున్నాడు, రాహు మారుతున్నాడు, కేతు మారుతున్నాడు, ఈ సంవత్సరం గురువు అనుకూలంగా ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు, ఏలినాడు శని, అష్టం శని, అర్ధాష్టం శని, ఇలా చెప్తూ ఉంటారు కదా. ఇలా గోచార రీత్యా మనకి మ్యారేజ్ టైంని ఎలా తెలుసుకోవాలి అంటే, ముఖ్యంగా ఎవరి జాతకంలో అయితే లగ్నాధిపతి ఉంటాడో, అంటే మీ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ లగ్నాధిపతి కుజుడు మీకు గోచారంలో సప్తమంలో ఉంటే, అంటే గోచారంలో వచ్చేసరికి వృషభ రాశిలో ఉంటే చాలా వరకు ఆ టైంలో మ్యారేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మీకేమన్నా జాతక చక్రంలో సప్తమంలో గ్రహం ఉండి, సప్తమంలో ఏ గ్రహం ఉన్నా సరే సప్తమంలో ఉన్న గ్రహం గోచారంలో ఎప్పుడైనా సరే లగ్నంలోకి వస్తే, అంటే మీ వృశ్చిక రాశిలోకి వస్తే, బుధుడు అవ్వచ్చు, గురుడు అవ్వచ్చు, శుక్రుడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. గోచారంలో గ్రహం ఉండి బుధుడు అనుకోండి, ఆ బుధుడు మీకు క్షమించాలి, వ్యక్తిగత జాతకంలో సప్తమంలో బుధుడు అని అనుకోండి, ఆ బుధుడు వచ్చి గోచారంలో రాశిలో ఉన్నప్పుడు, వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు చాలా వరకు ఆ 1 మంత్లో మ్యారేజ్ చేసుకోవడానికి, మ్యారేజ్ సెట్ అవ్వడానికి చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక స్నాప్చాట్ ప్రిడిక్షన్స్ అంటారు అనమాట. ఇంకోటి ఏంటంటే రాహుకేతువులు కూడా మ్యారేజ్ టైంని డిసైడ్ చేస్తారు. ఎవరికైనా సరే వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి రాహు 1లో కానీ 7లో కానీ, రాహు 1లో కానీ 7లో కానీ ఉంటే, లేదా ఇంటర్చేంజ్ అయితే, అంటే కేతు 1లో ఉండి రాహు 7లో ఉంటే, ఈ కాంబినేషన్లో కూడా ఈ 18 నెలలు ఉంటారనమాట ఒకే రాశిలో. గోచారంలో, వ్యక్తిగత జాతకంలో కాదు, గమనించాలి. గోచారంలో ఎవరికైతే వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి 1, 7లో రాహు కానీ కేతు కానీ ఉంటే, అటు ఇటు మారినా సరే వాళ్ళకి ఆ 18 నెలల్లో మ్యారేజ్ అనేది ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట, ఒకవేళ వ్యక్తిగత జాతకం సపోర్ట్ ఉన్నా లేకపోయినా. తర్వాత ఇదే రాహుకేతువులు 3, 7 స్థానాలు, అంటే 3, 11 స్థానాలు. మూడో స్థానం అంటే మీ మకర రాశి, 11వ స్థానం అంటే మీ కన్యా రాశి. ఈ రెండు స్థానాల్లో ఉన్న 3, 11 స్థానాల్లో ఉన్నా సరే చాలా వరకు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి వీళ్ళు ఇంటర్చేంజ్ అయినా కేతు ఇక్కడ మళ్ళీ రాహు అక్కడ ఉన్నా చాలా వరకు మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు గోచారంలో గురువు బలంగా ఉంటాడు. అందుకే ఎవరైనా సరే గురుబలం ఉండాలి, గురుబలం ఉండాలి అంటారు. ఎందుకంటే గురువు ఇలా శుభాలను ఇస్తాడనమాట. మ్యారేజ్ అని, పిల్లలని, లేకపోతే ఉద్యోగం అని, వ్యాపారాల అభివృద్ధి అని, ఇవన్నీ కూడా గురువే డిసైడ్ చేస్తారు. కాబట్టి గోచారంలో గురువు బలంగా ఉండి మీ యొక్క వివాహానికి సంబంధించిన స్థానాలను చూసినప్పుడు తప్పకుండా మ్యారేజ్ అవుతుంది. అది ఎలాగంటే ఇప్పుడు మనం 2025 సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ప్రజెంటు గురువు యొక్క ట్రాన్సిషన్ అనేది అంటే గోచారం అనేది మిథున రాశిలోకి మే 14న మారిపోతుంది. వృషభ రాశిలో ఉంది గురువు, మే 14న మిథున రాశిలోకి రాబోతున్నాడు. ఈ మిథున రాశిలో ఉన్న గురువు కనుక మీ యొక్క వివాహానికి సంబంధించిన స్థానాలైనటువంటి ఏ స్థానాలు 5, 7, 9 అంటారనమాట. 5ను కానీ 7ను కానీ 9ని కానీ ఈ స్థానాలను చూసినప్పుడు తప్పకుండా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అది ఎలా తెలుస్తుంది? గురువు ఎలా చూస్తాడంటే గురువు తను కూర్చున్న స్థానం నుంచి 5, 7 5, 7, 9 స్థానాలను చూస్తాడు. మీరు ఒకవేళ ఇలా కౌంట్ చేసుకుని వస్తే 1 2 3 4 5 ఐదో స్థానాన్ని చూస్తాడు, 6 7 8 9 అంటే మీ యొక్క 12 2 4 స్థానాలను గురువు చూస్తున్నాడు. అయితే ఇప్పుడు మీకు 5, 7, 9 స్థానాలను ఈ సంవత్సరం చూడట్లేదు కాబట్టి ఇది మీకు వర్కౌట్ అవ్వట్లేదు. అయితే గురువు ఎక్కడున్నప్పుడు ఇంకో సంవత్సరం ఇంకో సంవత్సరం ఇలా మారినప్పుడు ఈ స్థానాలను చూసినప్పుడు చాలా వరకు మీకు వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు ఈ విషయం ఖచ్చితంగా చాలామంది మ్యారేజ్ జరిగింది అని తెలుసుకున్న కాంబినేషన్ అనమాట. గురు శుక్రుల సంబంధం అది ఎలా అంటే గురువుకి ఇలా 3 దృష్టిలు ఉన్నాయన్నాం కదా, 5, 7, 9 స్థానాలని. శుక్రుడు కనుక గురువు నుంచి 5లో కానీ అంటే తులారాశిలో కానీ ధనుసు రాశిలో కానీ కుంభరాశిలో కానీ ఉంటే అప్పుడు గురువు శుక్రుడితో ఆస్పెక్ట్లో ఉన్న చూస్తున్నట్టు అనమాట. ఇలా ఉన్న టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో కూడా చాలా వరకు మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరంలో మనం చూసినట్లయితే గురువు మీకు ఈ గురువు శుక్రులు ఇక్కడ ఉండేది 15/9/25 నుంచి 9/10/25 వరకు అనమాట. అంటే సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 9 వరకు. ఇక ఎక్కడ ఉండేది గురువు 3/11/25 నుంచి 26/11/25. ఇక 6/2/26 నుండి 1/3/26 వరకు కూడా ఇక్కడ శుక్రుడు ఇక్కడ ఉంటాడు. గురు శుక్రుల సంబంధం అనేది ఈ డేట్లో ఏర్పడిపోతుంది కాబట్టి ఈ టైంలో కూడా మ్యారేజ్కి రైట్ అనమాట. ఎవరైనా సరే మ్యారేజ్ కోసం ఈ టైంలో ప్రయత్నిస్తే ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాస్ట్ ఏంటంటే గురు శుక్రులు కలిసి ఒకే రాశిలో ఉండి ఎవరికైనా సరే గురువులో శుక్రుడు అంతర్దశ కానీ శుక్రులో గురువు అంతర్దశ కానీ అయినప్పుడు కూడా మ్యారేజ్ అనేది ఖచ్చితంగా ఆ టైంలో అయ్యే అవకాశం ఉంటుంది. ఇక జాతకం బాగుంది, ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, కుటుంబం బాగుంటుంది, ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, అయినా మ్యారేజ్ అవ్వకపోవడానికి కారణం ఏంటి? ఎన్ని సంబంధాలు చూసినా సరే ఏది సెట్ అవ్వకపోవడం, ఒకరికొకరు నచ్చకపోవడం, ఒకవేళ నచ్చిన జాతకాలు కుదరకపోవడం, ఏదో ఒక ఇబ్బందులతో మ్యారేజ్ అనేది డిలే అవ్వడానికి కారణం ఏంటంటే మెయిన్గా శని ఎక్కడైనా ఉండి మీ సప్తమ స్థానాన్ని చూడడం. శని నార్మల్గా ఉండి వక్రించి కాదు, వక్రించకుండా నార్మల్గా ఉండి సప్తమ స్థానాన్ని చూసినప్పుడు చాలా వరకు మ్యారేజ్ డిలే అవుతుంది. అదొకటే కాకుండా శని మీ లగ్నంలో రాశిలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ శని డైరెక్ట్గా మీ సప్తమాన్ని చూస్తాడు కాబట్టి అప్పుడు కూడా మ్యారేజ్ డిలే అవుతుంది. ఒకవేళ సప్తమంలో శని ఉన్న వాళ్ళకు కూడా మ్యారేజ్ లైఫ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేకపోవడం, అలాగే మ్యారేజ్ అనేది డిలే అవ్వడం అనేది కొంతవరకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. శని చాలా వరకు మ్యారేజ్ని డిలే చేస్తారనమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, వక్రించిన శని కాదు, నార్మల్గా ఉన్న శని అనమాట. ఇక తర్వాత ఏంటంటే గురుకేతువులు కూడా మ్యారేజ్ని డిలే చేస్తారు. లేకపోతే గురువు కేతు కర్కాటక రాశిలో ఉన్నారనుకోండి, కర్కాటక రాశిలో గురువు ఉచ్చ పొందుతాడు. అక్కడ కేతువుతో కలిసినప్పుడు బలంగా ఉన్న గురువు వెళ్ళి కేతువుతో కలిసినప్పుడు చాలా వరకు ఏంటంటే మ్యారేజ్ అనేది డిలే అవడమే కాదు, మ్యారేజ్ లైఫ్ మీద ఆ వ్యక్తికి ఇంట్రెస్ట్ ఉందన్నమాట. తనకి డబ్బు సంపాదన, ఇతరత్ర వాటిలో ఏదో ఒక దాని మీద బాగా ఇంట్రెస్ట్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా గురుకేతువులు కాంబినేషన్ ఉన్నప్పుడు అది గురువు బలంగా ఉన్న రాశులు, కర్కాటక రాశిలో చాలా బలంగా ఉంటాడు. ఇక కుజుడు రాశులైన వృశ్చికం మేషంలో కానీ, తన ఓన్ స్థానాలైన ధనుస్సు లేదా మకరం, క్షమించాలి మీనంలో కానీ, లేదా రవిస్థానమైన సింహంలో కానీ గురువు బలంగా ఉండి కంబస్ట్ అవ్వకుండా చాలా వరకు మంచి నక్షత్రాల్లో ఉన్నప్పుడు, గురువు బలంగా ఉండి కేతుతో దగ్గరగా ఉన్నప్పుడు చాలా వరకు ఇలా మ్యారేజ్ డిలే అవుతుంది. ఒకవేళ మ్యారేజ్ అనేది చేసుకున్న వాళ్ళకి ఏంటంటే తొందరగా ఆ మ్యారేజ్ లైఫ్లోకి వెళ్ళడానికి ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది అనమాట. అందుకే వాళ్ళు ఏం చెప్తారంటే, నాకు ఇంకా టైం కావాలి, నాకు నీ మీద ఆ ఫీలింగ్ రావట్లేదనో, లేకపోతే అప్పుడే మన ఇద్దరం కాదు కొన్నాళ్ళు ఆగుదాం, కొన్నాళ్ళు ఆగిన తర్వాత మన ఇద్దరం సంసార జీవితం స్టార్ట్ చేద్దాం, అలా ఏదో వంకతో మ్యారేజ్ లైఫ్లో కూడా చేసుకున్నా కూడా వాళ్ళు అలాగే మ్యారేజ్ అవున వాళ్ళుగా ఉండే అవకాశం ఉంటుంది, పార్ట్నర్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్ ఉన్న వ్యక్తులతో కూడా కొంతవరకు తొందరగా తేల్చుకుని బయటకు రావడం, నేను ఎవరిని బ్లేమ్ చేయడం కాదు, తొందరగా తేల్చుకుని బయటకు రాకపోతే 1-2 సంవత్సరాలకు కూడా ఎటువంటి సంసారం జీవితం లేకుండా ఉంటే మాత్రం తర్వాత వచ్చిన పార్ట్నర్ ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్ కాంబినేషన్ చాలా చక్కటి కాంబినేషన్, అదేంటంటే శని వక్రించి ఎక్కడైనా సరే జాతక చక్రంలో ఎక్కడైనా ఉన్నా, వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వాళ్ళకి ఎక్కడున్నా సరే అక్కడి నుంచి శుక్రుడు కనుక 1 2 3 4 5 6 7 ఏడో స్థానంలో శుక్రుడు ఉండాలి. మళ్ళీ శుక్రుడి నుంచి శని కూడా 7 అవుతుంది అనమాట. వక్రించిన శని అవ్వాలి. ఇక వక్రించిన శనితో శుక్రుడు కనుక ఆస్పెక్ట్ ఉన్నా, వక్రించిన శనితో శుక్రుడు కలిసి ఉన్నా చాలా వరకు ఆ వ్యక్తులకి ఎలా ఉంటుందంటే ఈ సంసార జీవితం, పిల్లలు, బాధ్యతలు ఇవంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. వాళ్ళకి ఎంతసేపు కూడా డబ్బు సంపాదించాలి, బాగా తిరగాలి, బాగా ఎంజాయ్ చేయాలి, లైఫ్లో మొత్తం ప్రపంచం చుట్టేయాలి, బాగా మంచి స్థానానికి ఇలా ఉంటుందన్నమాట. వీళ్ళు ఏంటంటే ఎవరో ఒక వ్యక్తిని అనుకోకుండా రిలేషన్లోకి వెళ్ళిపోయి ఆ వ్యక్తితో కొన్నాళ్ళు ఉన్న తర్వాత వీళ్ళు ఆ రిలేషన్ ఇబ్బందిగా ఫీల్ అవ్వడం, ఫస్ట్ టైం మ్యారేజ్ చేసుకుంటే అన్నీ మాట ఇవ్వడం, కొంత టైం కావాలనడం, లేకపోతే సెటిల్ అవ్వాలనడం, లేకపోతే అలానే ఆ వ్యక్తి ఇతని వీళ్ళని వదిలేసి ఇంకో మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళని నన్ను వదిలేసి వెళ్ళొద్దు, నేను ఎలాగోలా కొంచెం సెట్ అయినాక చేసుకున్న మాట ఇవ్వడం, మళ్ళీ ఆ వ్యక్తి ఆ మ్యారేజ్ చేసుకోకుండా వెనక్కి రావడం, అయినప్పటికీ కూడా ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళని మళ్ళీ మ్యారేజ్ చేసుకున్న దాన్ని డిలే చేయడం, ఆ రిలేషన్షిప్లో ఈ కాంబినేషన్ ఉన్న వ్యక్తులతో ఆ వ్యక్తులు బాగా ఇబ్బంది పడతారనమాట. దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎప్పుడైనా చేసుకుంటారని వీళ్ళతో బాగా ఎమోషనల్గా ఎడిట్ అయిపోయి వాళ్ళ కోసమే ఎక్కువ సంవత్సరాలు వేచి చూసి వీళ్ళలో మార్పు రాక 32, 35 ఇలా ఎక్కువ డిలే అయిపోయిన తర్వాత మ్యారేజ్ చేసుకునే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకు కూడా మ్యారేజ్ అనేది బాగా డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఏం కావాలో వీళ్ళకి తెలియదు అనమాట. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు మీరే మీ జీవితాన్ని చాలా వరకు పాడు చేసుకునే అవకాశం ఉంటుంది పిచ్చి పిచ్చి ఆలోచనతో. ఇక ఆఖరి కాంబినేషన్ ఏంటంటే అత్యంత శుభగ్రహాలైన గురువు శుక్రుడు గనక రాహువు శనితో కానీ, రాహువు కుజుడితో కానీ, పాపగ్రహాలతో, గురువు శుక్రుడు కలిసి పాపగ్రహాలతో, అదే కేతువు శని కానీ, కేతువు కుజుడితో కానీ ఉంటే 4 గ్రహాలు వాళ్ళ జీవితంలో కూడా మ్యారేజ్ అనేది చాలా వరకు డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా, లేకపోతే లవ్ మ్యారేజ్ చేసేసుకున్నా, అది కొంతవరకు దాచి ఉంచడాలు ఇలాంటివన్నీ కొంతవరకు మ్యారేజ్లు నీచమైన జీవితం అనేది, అంటే ఏంటంటే ఎవరు యాక్సెప్ట్ చేయలేనిది, పిచ్చి పిచ్చిగా చేసే పనులు, అంటే ఎవరికి తెలియకుండా మ్యారేజ్ చేసుకోవడం, ఇలాంటివి ఎక్కువగా ఇలా రాహువు శని గురువు శుక్రుడు ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఇది డిలే లేకపోతే ఇబ్బందికరమైన మ్యారేజ్ లైఫ్ని ఈ కాంబినేషన్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది.